హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ యూట్యూబ్ చానల్ ఇవత్ నీకు తోర్స్తాయి నమ్మ తోటల్ ఏనది అంత ఇంకస్ట్ు ఇల్ల నమ్మదే తోట నాల్ ద్రాక్షి బెడీ నమ్దు నాలు ఎకరే హొల అదరీ మూరు ఎకరే నా ద్రాక్షి మారి ఒం ఎకరేను మనే కట్టుకే అంత వింటు నోడి ఇలా ద్రాక్షి తోట వర్షదల్ వందేసారి శివరాత్రి సీజనల్ ద్రాక్షి బరదు అది కావటల్ కేసూ అది కాస్త నోడి ఇది ఏమప్ప నా ద్రాక్షి నెడదమే ద్రాక్షి సీజనలు మనకు మాడ ప్రొసెస్ ఆ మనకు మాడ ప్రొసెస్ ఇదే మూడు మనకు మో సెడ్ ఇది నమ్మనే ముందుగడే ఇో టెంగన్ మర నమ్మ ముందో గార్డన్ ఇలా ఇది హండ ఇలా నీర స్టాక్ మార్తీ నమ్దు దూరు అని బావి ఇది అది బీళ నీరె ఆ హండదల్ బీళదు ఇది బందబిట్టు నమ్ము హో కొట్ ఇది హుల్ కట్ మో ಮಷಿನ್ ನಮ್ಮ ಹಸು ಸಗಣಿ ಎಲ್ಲ ನೀರು ಹಾಕಿದ ತಕ್ಷಣ ಅದು ಈ ಥರ ಪೈಪಲ್ಲಿ ಒಂದು ಈ ಟಾಕ್ ಟ್ಯಾಂಕ್ ಮಾಡಿದ್ದು ಟ್ಯಾಂಕ್ ಒಳಗಡೆ ಬಿಡುತ್ತೆ ಟ್ಯಾಂಕ್ನಲ್ಲಿರೋ ಹಸುವಿನ ಯೂರಿನ್ ಮತ್ತು ಸೆಗಣಿನ ನಾವು ಗೊಬ್ಬರ ಮಾಡಿ ಇದನ್ನು ಪೈಪ್ನಿಂದ ಜಗ್ಗಿಸಿ ನಾವು ದ್ರಾಕ್ಷಿಗೆ ಬಿಡ್ತೀವಿ ಪ್ಲೀಸ್ ಎಲ್ಲರೂ ನನ್ನ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ